హాయ్ అండి, ఇవాళ నేను bendakaya pullagura తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ, వెయిట్ లాస్ వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. చపాతీస్లోకి, రైస్లోకి, ఏ దేనిలోకైనా బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ వీడియోలో కొన్ని బెండకాయలు, ఒక పావు కిలో బెండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక three onions, three tomatoes. Onions ఎక్కువ వేయడం వల్ల ఈ బెండకాయ పుల్లగూరలోకి రుచిగా ఉంటుంది. ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాం. ముందుగా బెండకాయల్ని నీట్గా కడుక్కొని కొంచెం ఆరబెట్టుకొని వీటిని మంచిగా కట్ చేసుకోవాలి ముక్కలు ముక్కలుగా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్న, కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో బెండకాయ ముక్కలు, టమోటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక్క ఉల్లిపాయ వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని జస్ట్ ఒక్క సిమ్లో వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇవి రాగి సంగటిలో కూడా ఈ పుల్లగూర బాగుంటుంది. రాగి సంగటిలో కూడా ఎక్కువ చేసుకుంటారు. ఇప్పుడు ఈ విజిల్ వచ్చే లోపల మనం తాళింపు వేసుకుందాం. ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు బాగా ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. బెండకాయలు అనేటివి మనకి పిల్లలకి పెడుతుంటే మెమరీ పవర్ కూడా బాగుంటుంది. ఏపుల్లాగా కూడా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అప్పుడప్పుడు, ఒకే ప్రాసెస్లో కాకుండా. ఇప్పుడు ఇవి బాగా ఉడికిపోయాయి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని లైట్గా వేస్తే సరిపోతుంది. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము. దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి, మెత్తగా మెదిగించుకోవాలి. ఇప్పుడు గంటితో కానీ లేదంటే పప్పు గుత్తితో అయినా కానీ ఒక టూ టైమ్స్ అలా నలిపి మెదిపితే సరిపోతుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి, బ్రౌనిష్ కలర్ వచ్చేసాయి.
మనం ఇప్పుడు మెత్తగా మెదుపుకున్న ఈ కర్రీని బాగా ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో వేసుకుందాం. వేసుకొని ఒక టెన్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో ఉంచుకుంటే సరిపోతుంది, పచ్చివాసన పోయేంత వరకు. ఇందులో ఫైనల్గా కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకోవాలి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చింతపండు పులుపు వేసుకొని ఒక్క వన్ మినిట్ అలా ఉంచేసుకొని ఆపేసుకోవడమే స్టవ్. టేస్టీ టేస్టీ bendakaya pullagura ready అయిపోయింది. బాయ్ అండి.